శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి నెల ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి సింహరాశి వారికి ఈ నెలంతా కూడా యోగించే గ్రహం కుజగ్రహం. ప్రస్తుతం లాభస్థానంలో రుజుమార్గంలో సంచరిస్తున్నటువంటి కుజగ్రహ ప్రభావంతో జాతకుడు తన యొక్క శక్తి సామర్థ్యాలను జాగ్రత్తగా ఉపయోగించి తన యొక్క కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు సరిదిద్దడంతో పాటు ఇతరుల యొక్క సమస్యలను కూడా చాలా వరకు పరిష్కరించే అవకాశం ఉన్నది. సాధారణంగా సింహరాశి వారు తన సొంత కుటుంబం కన్నా ఎక్కువగా ప్రజాసేవ, ఇతరుల యొక్క కష్టాలను తీర్చడంలోనే ఎక్కువగా వాళ్ళ సమయాన్ని వృధా చేయడము, ఖర్చు పెట్టడం చేస్తూ ఉంటారు. సో దానివల్ల ఏంటంటే వీళ్ళు ఎక్కువగా కుటుంబ సభ్యుల నుంచి విమర్శలు ఎదుర్కొంటూ ఉంటారు, కుటుంబం గురించి పట్టించుకుంటం లేదని. అటువంటి వారికి మరి ఈ నెలలో మీ యొక్క కుటుంబంలో ఎటువంటి సమస్య ఉన్నా దాన్ని హండ్రెడ్ పర్సెంట్ పరిష్కరించడం జరుగుతూ ఉంటుంది. ఇక ముఖ్యంగా ఏంటంటే భూములపైన, స్థిరాస్తులపైన ఆదాయం పెరుగుతుంది. ఏదన్నా స్థిరాస్తి కొనే ప్రయత్నం చేస్తారు. ఇతరుల ఆధీనంలో ఉన్నటువంటి మీ యొక్క స్థిరాస్తి మీ స్వాధీనంలోకి వస్తుంది. అలాగే తల్లిగారు కానీ తల్లి తరపు బంధువులు మీకు సంపూర్ణంగా సహకరిస్తారు. చాలా వరకు పేరెంట్స్ యొక్క మంచి చెడ్డలు తెలుసుకొని వారికి ఏదో విధంగా సహకరించి వాళ్ళు నిలబడ్డానికో వాళ్ళ జీవనోపాధికో తగు విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇక భాగ్యాధిపతిగా ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం వల్ల, అంటే మనకి భాగ్యాధిపతి లాభస్థితి వల్ల ఏమవుతుందంటే మీకు ఒక అధికార పదవి రాబోతుంది. ఏదైనా నామినేటెడ్ పదవి కానీ, లేదా మీ పెద్దవారు ఏదైనా ఒక పదవి చేసి ఉంటే అది అంటే ఏదైనా ఎండోమెంట్స్ డిపార్ట్మెంటో, టెంపుల్స్లోనో, ఏదైనా ఒక బ్యాంకులోనో దానికి సంబంధించినటువంటి అధికార హోదా ఒకటి మీకు ఈ సమయంలో వచ్చే అవకాశం ఉంది. అలాగే మీ సంతానం యొక్క అభివృద్ధి కూడా మీకు సంతోషాన్ని కలిగించే అవకాశం ఎక్కువగా ఉంది. ఏదో ఒక శుభవార్త మీ పిల్లల విషయంలో కూడా ఈ సమయంలో వినడం జరుగుతుంది. ఇక ఏంటంటే మనకి సప్తమ స్థానంలో శని రవి సంచారం ఈ మార్చి నెల పద్నాలుగు వరకు ఉండడం జరుగుతుంది. ఆ కారణం వల్ల భార్యాభర్తల మధ్య ఏదో విధంగా ఒక గ్యాప్ వచ్చే అవకాశం ఉంది. అంటే భర్త ఏదో చాలా బిజీగా ఉండడం వల్ల, వృత్తిరీత్యా వేరే ఊరు వెళ్ళడం వల్ల కానీ, లేదంటే భార్యకి ఏదైనా చాలా బిజీగా ఉండి ఆవిడ రాజకీయ వ్యవహారాల వల్ల అయితేనే ఈ విధంగా ఇద్దరి మధ్య వృత్తిరీత్యా వచ్చినటువంటి ఇబ్బందులు రావచ్చు.
అలాగే భార్యాభర్తల్లో ఒకరికి అనారోగ్య కారణం వల్ల కూడా కొంతవరకు ఈ వీళ్ళిద్దరి మధ్య ఒకపాటి గ్యాప్ వచ్చే అవకాశం ఉన్నది. అది ఇంచుమించుగా మనకి సప్తమంలో ఉన్నటువంటి శని చాలా కాలంగా ఉంటూ అక్కడ రవి కూడా కలగడం వల్ల ఆరోగ్య విషయంలో తప్పనిసరిగా ఈ సింహరాశి వారు ఎవరైతే దీర్ఘకాలిక అనారోగ్యంతో బాధపడుతున్నవారు కానీ, వయసులో కొద్దిగా పెద్దవారు ఎవరైతే వృద్ధులు లాంటి వాళ్ళు ఉంటారో వారు కూడా కొంతవరకు వారి యొక్క ఆరోగ్య విషయంలో తప్పనిసరిగా జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇంచుమించుగా రవి కూడా మనకి ఈ మార్చి పద్నాలుగు తర్వాత అష్టమ స్థానంలోకి ప్రవేశించడం, అక్కడ ఒక నెల రోజులు ఉండడం, రవిగ్రహ దృష్టి, అష్టమంలో రాహు, ఇవన్నీ కూడా ఏదో ఒక చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, ఇబ్బందులు కలిగే అవకాశం ఉన్నది. అయితే గురుగ్రహం అనుగ్రహం దశమ స్థానంలో ఉండడం వల్ల చాలా వరకు ప్రమాదం అయితే జరగదు, కానీ కొంత జాగ్రత్త తీసుకోవడం మంచిది. ఇంకా దశమంలో ఉన్నటువంటి గురువు వృత్తిలో మీ యొక్క సహచరులు మీ యొక్క అభివృద్ధిని ఓర్వలేక ఏదో రకంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంటారు. మీరు కూడా వృత్తిపరంగా చాలా అసహనానికి గురవడం జరుగుతూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఏదో వేరే వృత్తిలోకి మారదామా అన్నటువంటి నిర్ణయం కూడా తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. బట్ అయినప్పటికీ కూడా కొన్ని సందర్భాల్లో సడన్గా వృత్తిపరమైన మార్పులు జరిగే అవకాశం ఉంది. అలాగే ఎవరైనా కొత్తగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నవారు, నిరుద్యోగులు లాంటి వారికి ఈ సమయంలో మీకు ఏదో ఒక ఉపాధి అవకాశం లభించే అవకాశం ఉంది. అంటే ఉపాధి అవకాశం లభించడం ఒకటి, దాంతో లాభస్థానంలో కుజుడు కూడా రెండు సైమిల్టేనియస్గా రావాల్సి ఉంటుంది. ఉద్యోగ స్థానం యాక్టివేట్ అవ్వాలి, లాభస్థానం యాక్టివేట్ అవ్వాలి. ఈ రెండు యాక్టివేట్ అయినప్పటికీ వాడికి ఆదాయంతో కూడుకున్నటువంటి ఉద్యోగం రావడం జరుగుతూ ఉంటుంది. లేని పక్షంలో ఊరికే సేవ చేయవలసి ఉంటుంది తప్ప దానివల్ల పెద్దగా ఇన్కమ్ ఏమీ ఉండదు, సమయం వృధా తప్ప. ఇప్పుడు మీకు వృత్తి ఏర్పడుతుంది, ఆదాయం ఏర్పడుతుంది కాబట్టి అంటే మీ ప్రయత్నం వల్ల చాలా వరకు ఇది సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. చాలా వరకు మరి అష్టమ స్థానంలో ఏర్పడుతున్నటువంటి షష్టగ్రహ కూటమికి ముందుగానే అక్కడ ఆల్రెడీ నాలుగు గ్రహాలు ఉండడం జరిగింది. అంటే ఇక్కడ చంద్రుడిని పక్కన పెడితే ఈ శుక్ర బుధ గ్రహాలు జాతకుడు పరిశోధనకి, ఉన్నత విద్యా యోగానికి పనిచేస్తూ ఉంటుంది. అక్కడ రాహు చేరడం వల్ల రహస్య సమాలోచనలు, రహస్యంగా చేసే కార్యక్రమాలకి ఈ శుక్రరాహుల కలయిక ప్రోత్సహించడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ కారణం వల్ల అయితే మీరు మొత్తం మీద ఏదైనా ఉన్నత విద్యలో ప్రవేశిద్దాం అనుకున్న వారికి ఇది అవకాశం వస్తుంది. బట్ కానీ ఒకటి రెండు సార్లు ప్రయత్నం చేసి మీరు అందులో ప్రవేశించవలసి ఉంటుంది. బట్ ఏదైనా ఒక అపవాదు కానీ అపనింద కానీ ఈ సమయంలో మీకు వచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి మీరు ఏదైనా అంటే శుక్రరాహులు ఈ అష్టమ స్థాన సంచారం వల్ల ఏదైనా ఒక స్త్రీల వల్ల కానీ, లేదంటే ఏదైనా ఫోన్ కాల్స్ మాట్లాడడం వల్ల, అంటే వీడియో కాల్స్ మాట్లాడడం వల్ల కానీ, మనం ఏదన్నా కొద్దిగా అసాంఘిక కార్యక్రమాలు జరిగే చోటుకి వెళ్ళి అక్కడ ఏదన్నా ఇబ్బందులు ఎదుర్కోవడం కానీ జరిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు అటువంటి చోట్లకి వెళ్లకుండా జాగ్రత్త వహించడం మంచిది. దాని తర్వాత ఏంటంటే బాగా అధికార హోదాలో ఉన్నవాళ్ళు, ధనవంతులకైతే ఏదన్నా ఈ సమయంలో ఇంచుమించుగా మనకి ఈ మార్చి పదిహేను తర్వాత ప్రభుత్వ అధికారుల వల్ల కొంత ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. అదేవిధంగా ఏదైనా ఇన్కమ్ ట్యాక్స్ రైట్స్ కానీ, ఈడీ రైట్స్ లాంటివి కూడా జరిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి చాలా వరకు ఈ ప్రభుత్వ లెక్కలు చూపించే విషయంలో కానీ, వారికి ట్యాక్సులు చెల్లించే విషయంలో కానీ అప్ టు డేట్గా ఎప్పటికప్పుడు ఈ సింహరాశి వారు ఉండడం మంచిది. కాబట్టి ఈ విషయంలో కూడా చాలా వరకు జాగ్రత్త తీసుకోవడం మంచిది. బట్ ఏదైనా శత్రువులు అన్నవారు మీ వెన్న వెంటే ఉండి మీరు చేసే తప్పుల్ని ఎదుటివారికి తెలియజేస్తూ పరోక్షంగా వాళ్ళకి ఉపయోగపడుతూ ప్రత్యక్షంగా మీకు ఇబ్బంది పెట్టే సూచనలు ఉన్నాయి. కాబట్టి మీ చుట్టూ తిరిగే వారిని, సొంత వారిని నమ్మకుండా జాగ్రత్త పడడం కూడా ఈ రాశి వారికి చెప్పుకోదగ్గ సూచన. ప్రస్తుతం ఈ మార్చి నెలలో గ్రహస్థితి ఆర్థిక పరంగా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంది. దానికి కారణం ఏంటంటే ధనాన్నిచ్చే శుక్రుడు రాహుతో కలిసి ఉండడం, అలాగే గురు శుక్రుల పరివర్తన, ముఖ్యంగా ఈ వృషభ రాశి, మీనరాశి ఈ రెండు కూడా శుక్రుని యొక్క స్వక్షేత్రం, ఉచ్చక్షేత్రాలు అవడం వల్ల శుక్రగ్రహం లక్ష్మీ అవతారంగా భావించడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మరి ఈ ప్రభావంలో ఏంటంటే కొద్దిగా ఫైనాన్షియల్ టైట్ ఎక్కువ ఏర్పడుతుంటుంది, విపరీతమైనటువంటి ధన వ్యయం జరుగుతూ ఉంటుంది. దీని నుంచి బయటపడాలంటే ప్రతి ఒక్కరికి కూడా ధనం అవసరం. కాబట్టి కొద్దిపాటి రెమెడీ అమ్మవారికి చేయడం వల్ల చాలా వరకు మీరు ఆర్థిక పరమైనటువంటి సమస్యల నుంచి బయటపడతారు. ముఖ్యంగా స్త్రీలకి ఈ సమయంలో ఎక్కువ అనారోగ్య సమస్యలు, నిందలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వాటి నుంచి బయటపడాలన్నా మీరు ఇంచుమించుగా ఈ నెలలో వచ్చినటువంటి ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించడం, అమ్మవారికి నైవేద్యంగా తేనె లేదా దానిమ్మ ఫలాన్ని నైవేద్యంగా పెట్టడం వల్ల మీ యొక్క సమస్యలు చాలా వరకు బయటపడే అవకాశం ఉంది. ఇది అవకాశం లేని వారు ఏం చేస్తారంటే ఏదైనా ఒక అమ్మవారి దేవాలయంలో సుమారుగా ఒక పన్నెండు తమలపాకులతో ఎటువంటి మచ్చలు లేకుండా మంచి రెడ్ కలర్లో ఉన్నటువంటి దానిమ్మ ఫలాన్ని ఆ టెంపుల్లో అమ్మవారికి ఇవ్వడం వల్ల చాలా వరకు మీకు ఆర్థికపరమైనటువంటి సమస్యలు తొలగే అవకాశం ఉంది. ఇంకా అవకాశం ఉన్నవాళ్ళు మీ గృహంలోనే అమ్మవారు లక్ష్మీ అమ్మవారికి ఎరుపు రంగు పూలతో అలంకరించి మరి ఆవు పాలు కొద్దిగా పంచదార వేసి నైవేద్యం పెట్టి మీకు కుదిరితే లక్ష్మీ స్తోత్రాన్ని కానీ కనకధార స్తోత్రాన్ని కానీ పారాయణ చేసి మీరు పెట్టినటువంటి నైవేద్యాన్ని మీరు మాత్రమే, మీ కుటుంబ సభ్యులు మాత్రమే స్వీకరించడం వల్ల కూడా లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం తప్పకుండా మీకు రావడం జరుగుతుంది. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే మీరు ఏదైనా లక్ష్మీ అమ్మవారిని పూజ చేసినప్పుడు లక్ష్మీ స్తోత్రాన్ని కానీ కనకధార స్తోత్రాన్ని కానీ శ్రీ సూక్తాన్ని కానీ పారాయణ చేసినప్పుడు కంపల్సరిగా విష్ణు సహస్రనామాన్ని కూడా మీరు పారాయణ చేయవలసి ఉంటుంది. అంత చేయలేని వారు కనీసం శ్రద్ధగా వినడం వల్ల కూడా మీకు అమ్మవారి అనుగ్రహం తప్పక లభించే అవకాశం ఉంది. కేవలం మీరు విష్ణుమూర్తిని, వెంకటేశ్వర స్వామి రూపంలో ఉన్నటువంటి విష్ణుమూర్తిని ప్రార్థిస్తేనే లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం, తద్వారా శుక్రగ్రహ అనుగ్రహం మీకు లభిస్తుంది. కానీ కేవలం లక్ష్మీ అమ్మవారిని ప్రార్థించినంత మాత్రాన మీకు ఎన్ని సంవత్సరాలు ప్రార్థించినా కూడా ఆ ఫలితం వచ్చే అవకాశం లేదు. కాబట్టి మరి సూక్ష్మంలో మోక్షం ఏంటంటే విష్ణు సహస్రనామంతో కలిపి చదవడం వల్ల మీకు సంపూర్ణ ఐశ్వర్యం, దాంతో ఆరోగ్యం కలిగే అవకాశం ఉంటుంది. స్వస్తి.